ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి మీద మరొకసారి సాక్షి పెద్ద కథనాన్ని ప్రొజెక్ట్ చేసుకొచ్చింది. 2 లక్షల కోట్లు 17 నెలల్లో అప్పు చేశారు. అందులో 1,00,000 కోట్లు బడ్జెటేతర అప్పులు, మరొక 70-80 వేల కోట్లు ఇటు, అట్లా కార్పొరేషన్ నుంచి 30,000 కోట్లు ఇట్లా అన్నట్టు. ఈ అప్పులలో అతిపెద్దదైనటువంటి మిస్టరీ ఏంటంటే, గతంలో జగన్ చేసినటువంటి అప్పుల కారణంగా 2,75,000 కోట్ల రూపాయల డబ్బులు ప్రజలకి పంపిణీ అయినాయి. ఈ పంపిణీ అయినటువంటి సంక్షేమ పథకాలు, అది DBT direct beneficiary transfer కావచ్చు, లేదంటే కనుక పరోక్షంగా ఇచ్చినటువంటివి కావచ్చు, రెండు రకాలు ఉన్నాయి. ఆ డబ్బులు తర్వాత రొటేట్ అయినాయి. ఏదో ఒకటి కొనుగోలు చేయటం, అది ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంటా, బంగారమా, లేకపోతే ఇంకోటి ఇంకోట వస్తువులు కొనడమా చేశారు. దానివల్ల రొటేషన్ అయింది. అది వ్యాపారికి లాభమైంది. వ్యాపారికి లాభం కావడం వల్ల రియల్ ఎస్టేట్ పుంజుకుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి కొనుగోళ్లు, అమ్మకాలు సాగినాయి. తద్వారా దానిని ఆ మీద ఆధారపడ్డటువంటి 64 రంగాలు